Hi friends, welcome to our YouTube channel. Pre primary teacher jobs కి సంబంధించి మనకైతే ఉద్యోగ ప్రకటన విడుదల కావడం జరిగింది. మరి వెంటనే అప్లై చేసుకోండి. ఈ జిల్లాలో దాదాపుగా 40 ఖాళీలకు సంబంధించి అయితే వేకెన్సీ పొజిషన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మరి దరఖాస్తు ఫారం కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు మీకు తెలియాలంటే గనక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాని తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక మీరు కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక్కడ చూడవచ్చు దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది సూర్యాపేట జిల్లాకు సంబంధించి. మీ జిల్లాకు సంబంధించి కూడా ఇలాంటి జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే గనక సో మీది ఏ జిల్లా అని చెప్పేసి కింద ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ జిల్లాకు సంబంధించినటువంటి జాబ్ అప్డేట్ రాగానే మన యొక్క వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ విద్యా సంవత్సరానికి గాను 40 సర్కారు బడుల్లో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ విద్యను మరి ప్రారంభించడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చినందున ప్రతి పాఠశాలలో మరి తాత్కాలిక పద్ధతిలో ఒక ప్రీ ప్రైమరీ టీచరు, అదేవిధంగా ఒక ఆయాను నియమించేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ అశోక్ కుమార్ గారు ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. మరి ఇక్కడ అర్హత ఏమిటి అని చెప్పేసి గమనించినట్లయితే మనకు పేపర్ ప్రకటనలో చూడండి, ప్రీ ప్రైమరీ టీచర్ కు 10 లేదా ఇంటర్మీడియట్ అని చెప్పేసి ఇచ్చారు. సో 10వ తరగతి అనేది కరెక్ట్ కాదు మిత్రమా, ఖచ్చితంగా ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది ఖచ్చితంగా విద్యా అర్హత అని చెప్పేసి గమనించండి. డిఎడ్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా మీరు కూడా అప్లై చేసుకోవచ్చు, దయచేసి గమనించండి. మరి ఆయా పోస్ట్ అయితేనేమో 7వ తరగతి అర్హత కలిగి ఉండాలి. ఈ యొక్క అర్హతలు కానీ శాలరీ కానీ ఇవన్నీ కూడా ఇంతకు ముందే చెప్పడం జరిగింది, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. 18 నుంచి 44 ఏళ్ల మధ్య ఉన్నటువంటి వారు అర్హులు అని చెప్పేసి పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఈ నెల 22 లోపు దరఖాస్తులను మరి అందజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దరఖాస్తులను ఇక్కడ చూడండి, అంటే అప్లికేషన్ ఫామ్ ని ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఆ యొక్క లింక్ అనేది కూడా మీకు నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అంటే మనం 40 ఖాళీలు అన్నాం కదా, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం కోసం గూగుల్లోకి వెళ్ళి డిఈఓ సూర్యాపేట అని చెప్పేసి అక్కడ మీరు సెర్చ్ చేయండి. ఫస్ట్ మీకు ఒక వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. సో దీని యొక్క లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది సపరేట్ గా ఇవ్వడం జరిగింది, దయచేసి గమనించండి, ఈ యొక్క జిల్లా వాళ్లకు మాత్రమే, ఓకేనా. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు సో మీరు వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత నోటిఫికేషన్ ప్రీ ప్రైమరీ టీచర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? అదే విధంగా ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే మనకు ఖాళీల వివరాల కోసం ఇక్కడ కూడా క్లిక్ చేయమని చెప్పేసి అంటున్నాడు. సో మీరు దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. సో డిస్ట్రిక్ట్ సూర్యాపేట అని చెప్పేసి అంటే ఇక్కడ క్లియర్ గా ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి ఈ జిల్లా వాళ్ళకి సపరేట్ గా ఇచ్చారండి. సో మీరేమి కంగారు పడాలన్నటువంటి అవసరం లేదు. సో దీనిని డౌన్లోడ్ చేసుకొని ఫిల్అప్ చేసి సో ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో సహా మీరు రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ అనేవి తీసుకొని అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. రైట్, ఖాళీల వివరాల గురించి దానిపైన మీరు క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. పీడిఎఫ్ అనేది Suryapet district list of schools అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇందులో మనకు మరి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఈ యొక్క 40 వేకెన్సీస్ అని చెప్పేసి అన్నారు కదా ప్రీ ప్రైమరీ టీచర్ కి సంబంధించి, అండ్ అలాగే 40 ఆయా పోస్టులకు సంబంధించి మొత్తం 80 పోస్టులు. ఓకేనా? సో ఇవి ఎక్కడెక్కడ ఫిలప్ చేస్తున్నారు అనేటటువంటి మరి వివరాలు అయితే name of the mandal and school code, name of the district and name of the school కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. సో వీటి యొక్క వివరాలు చూసుకొని ఖచ్చితంగా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీని యొక్క పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే గనక డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, లేదంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే గనక తప్పకుండా మరి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you very much.